అమెరికాలో ఉన్నటువంటి అక్రమ వలసదారుల్ని అమెరికా విడిచి వెళ్ళిపోవడానికి అమెరికా తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. ముఖ్యంగా ట్రంప్ వచ్చిన తర్వాత ఈ సంవత్సరం మే నెలలోనే అక్రమ వలసదారులు పంపించే ఏర్పాట్లు చేసిన ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా చివరికి 1,50,000 మంది మాత్రమే వెళ్ళారు. అలా వెళ్ళడం లేదని స్వచ్ఛందంగా వెళ్ళిపోతామన్నటువంటి వారికి $1,000 నజరానా, అలాగే వాళ్ళ మీద ఎటువంటి కేసులున్నా ఎత్తేస్తాం, భవిష్యత్తులో వాళ్ళు ఎప్పుడైనా సరే అమెరికా రావాలన్నా సరే రావచ్చు, అలాంటి అవకాశం ఇచ్చింది. అయితే అప్పుడు అవకాశంలో కేవలం 13,000 మంది మాత్రమే ఆ అవకాశాన్ని వినియోగించుకున్నారు. డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ ఇచ్చింది అప్పుడు ఈ యొక్క అవకాశాన్ని. దానికి ఒక యాప్ కూడా క్రియేట్ చేశారు. ఆ యాప్లో అందరూ కూడా నమోదు చేసుకోవాలంటే 13,000 మంది మాత్రమే నమోదు చేసుకున్నారు. అయితే ఇప్పుడు ఎంత ప్రయత్నం చేసినా వెళ్ళడం లేదు కాబట్టి, పైగా అమెరికాకి అది చాలా పెద్ద భారంగా మారింది. వాళ్ళని అక్కడ ఉంచడం, జైల్లో నిర్బంధించడం, వాళ్ళకి ఫుడ్ పెట్టడం, నిర్వహణ అంతా కూడా చాలా భారంగా మారడంతో ఇప్పుడు ఆ $1,000 కాకుండా $3,000 ప్రకటించింది. ఇదే మీకు లాస్ట్ ఛాన్స్. ఇప్పుడైనా సరే మీరు వెంటనే సిబిసి హోమ్ అనే ఒక యాప్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లో మీ యొక్క పేరు నమోదు చేసుకుని ఈ $3,000 మీరు నజరానా పొందండి. అలాగే విమాన టికెట్లు కూడా మీరు పెట్టుకోవద్దు. మిమ్మల్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా, బలవంతం లేకుండా మిమ్మల్ని స్వచ్ఛందంగా అన్ని సౌకర్యాలతో మర్యాదపూర్వకంగా మీ యొక్క దేశం పంపించే ఏర్పాట్లు చేస్తాం. $3,000 తీసుకుని మీరు మీ మీ దేశాలు వెళ్ళిపోండి అంటూ ఇప్పుడు అమెరికా ఇప్పుడు డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ మరొక ప్రకటన చేసింది. అయినా సరే మరి ఇప్పుడు ఎంతమంది నమోదు చేసుకుంటారో తెలియదు. అప్పుడు 13,000 మంది, ఇప్పుడు బహుశా 1,00,000 మంది అయినా ఇందులో నమోదు చేసుకునే అవకాశాలు ఉన్నాయని అమెరికా భావిస్తుంది. అది తక్కువే అయినా అంతమంది అయినా నమోదు చేసుకునే అవకాశాలు ఉన్నాయని చూస్తుంది. మరి ఎంతమంది వెళ్తారో తెలియదు. మనం ఇలాంటి ప్రకటన చేయకూడదు, కానీ ఎవడి దేశాన్ని వాడి దేశం అక్రమంగా వచ్చినటువంటి వారిని పంపించేయాలి మనం కూడా.